ప్రజ్ఞానకళారూపిణే నమః, ఆజీపనాలకాయ మహామత్తాయ నమః, మాతృకావందరూపిణే నమః, మహాకైలాసాయ నమః, మృణాల్ మహాదీయాయ మహాదియా.
ఉన్నటువంటి చౌట్రాయ్ ఆ రోడ్డు పక్కన కిరాణా షాప్లో జరుగుతున్నప్పుడు ఆ ఆవిడ ఇట్లా లా తన మెడలో ఉన్నటువంటి చైన్ లాగినప్పుడు తను కూడా చైన్ ఆ చైన్ గట్టిగా పట్టుకున్నది. ఒక ముక్క ఆమె చేతిలో ఉండిపోయింది, ఇంకొక ముక్క ఇతను దొంగిలించడం జరిగింది. దొంగిలించినటువంటి సొమ్మును స్వాధీనం చేసుకున్నాం. ఫింగర్ ప్రింట్స్ వస్తాయి కావచ్చు అని వాళ్ళు మొత్తం చేతులకు గ్లౌజెస్ పెట్టుకుంటా ఉన్నారు ప్రతిసారి. ఆల్రెడీ పదిహేను పన్నెండు దొంగతనాలు చేశారు. అన్నీ కూడా రాబరీ దొంగతనాలే, మామూలు చిన్న చిన్న దొంగతనాలు కాదు, రాబరీ కేసులే. ఒక కేసులో మాత్రం మనిషిని చంపేసి అతని దగ్గర ఉన్నటువంటి నగదును దోసుకెళ్ళడం జరిగింది. అది చాట్రాయి పోలీస్ స్టేషన్లో జరిగింది.
టోటల్
రెండు వేల టూ థౌజండ్ ఎయిట్లో జరిగింది అది. సెవెన్ సార్ ఎయిట్
టోటల్గా రికవరీ ఎన్ని గ్రాములు సార్ మొత్తం? Total grams
నలభై ఎనిమిది గ్రాముల బంగారాన్ని సీజ్ చేయడం జరిగింది.
క్యాష్?
క్యాష్ ఏం లేదు, వీళ్ళు క్యాష్ దొంగతనం కూడా చేయలేదు. మన దగ్గర రెండు దొంగతనాల్లో కూడా మెడలో నుంచి బంగారు చైన్ లాక్కెళ్ళడమే జరిగింది.